ఒక కేజీ అన్న పట్టావా? చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇగ్గోరా చిన్న వేసాడు ఇప్పుడు. దొరకడం లేదు ఇలాంటి చేపలన్నీ. ఎంత వైట్గా ఉంది చూడండి. చూసుగా తెచ్చుకోవాలి నిదానంగా.
నేను అప్పుడే లెక్క కూడా వేసుకున్నాడు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అనుకోకుండా చేపలకు వచ్చాము.
నేనైతే అన్ని చేపలు పట్టిమంటున్నాను ఫ్రెండ్స్, ఇవైతే బాగుంటాయి.
ఏం చేపలు పట్టామో ఎలా పట్టామో అదే వీడియో ఈరోజు. వీడియో అయితే చాలా సరదాగా ఉంటుంది, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే ఫుడ్ గురించి, ఫార్మింగ్ గురించి, నేచర్ గురించి, అంటే ఆల్ వీడియోస్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా చేయాలని ప్రయత్నిస్తున్నాను. మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు నా నుంచి చాలా వస్తాయండి.
వేసి ఎడేసి ఇవే కావాలండి, బుల్ల ఉంటాయి చేపలు.
వాళ్ళగా నన్ను చూసేసి అమ్మ
మా సైడ్ అయితే చెరువులన్నీ పూర్తిగా ఎండిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇరవై కిలోమీటర్లు దూరం వచ్చి చేపలు పడుతున్నారు వీళ్ళు.
ఏం చిన్న ఒక కేజీ అన్న పట్టావా? కేజీ అయిపోయిందా? ఒకరికి అయిపోయింది అనమాట. ఓకే, అనగలాడుతున్నాడు వాడు. ఏడు గంటలన్నీ సన్నవే పడుతున్నా. నాకు నేను అడిగిన చేపలు పట్టిస్తున్నాడా? అన్నీ సన్నవే, ఇవే కావాల్సింది. ఏంది ఇదా? ఇవి మీ చేపలయ్యా? ఫ్రెండ్స్ పిత్రకాస అండి, చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవి పిత్రకాసులు ఇవే రే. ఇది ఇగ్గోరా చిన్న వేసాడు ఇప్పుడు. తొందరగా వెళ్ళాలి రే, ఇళ్ళకాడ తోముకునే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది ఆడవాళ్ళు తోముకునే దానికి. చిన్న ఒకే కాడ నిలబడిపోయినాడు రా, ఆడే గుద్దేస్తున్నాయా.
చేసుకుంటా వస్తున్నది. తర్వాత చేసుకుంటా వస్తున్నా.
అదెట్టో బాటాన్ చెడుకు వచ్చేసాం టక్కనే. చేపలు ఇంటికి కూరకన్నా ఎత్తుకుని వెళ్తున్నాం.
చెప్పాను నాయన ఆడ వద్దు వద్దన్నారు. నేను చెప్తున్నాను,
ఎట్టో కనుక్కొని వచ్చేసాం సరనని, నువ్వే పట్టు పెట్టేసినాడు వెళ్దాం అనేసి.
నేనే పట్టింది పట్టింది
జాగ్రత్త ఉన్నాడు రే. ఒక్కరే నన్ను పట్టరా ఏడుగుంలో. ఇంతమంది నీతో మాట్లాడుతున్నాడే, ఆయన పడిందంట దీంట్లో కొరగాని దొరికిందంట. ఏ ఉంటాయిరా,
వేసి వేసినప్పుడు కావాలని చెప్తాను.
దొడ పడింది సన్న చేప.
గుడ్లు ఎక్కువ దిగిన మాకు దూగడాలు దీంట్లో పొద్దున
దొడ దొడ సన్న చేప. యాడికి పోదులే, దాని కింద ఉండిపోతుంది అది. పోయిందా? పోయింది.
ఎన్ని వాళ్ళు పోతున్నాయి, ఇక్కడ దూరం వెళ్తున్నాయి.
పెద్ద బొక్కలు ఉన్నాయి వాళ్ళకి. నువ్వు ఎత్తిన తర్వాత తెలిపింది అదే. వాడు వలలోడు బట్టరా అని అంటే చేతులతో పడుతున్నాడు వాడు. నో దీంట్లో ఇరికించుకొని వెళ్తున్నాయన కింద దాంకోనే చూడు. అది ఎట్ట చేసినా వాళ్ళ మీద పడింది.
చిన్న కూడా తమాషా.
ఫ్రెండ్స్, అటుపక్క బట్టే అతగాడికి పది ఎకరాలు, ఇటుపక్క బట్టే అన్నకి ఏడు ఎకరాలు ఆసాములు ఇద్దరు. అయినా చేపలు పట్టే దాంట్లో ఏ మాత్రం తగ్గడం లేదు. ఎంత బురదైనా లెక్కే చేయడం లేదు ఇద్దరు. చూడండి మీరే.
ఏమన్నా వచ్చినాయి దాంట్లో? అవి ఏ పక్క పోతున్నాయో. అదే మరి ఆ గుంటను లేపియాలరా, నేను కాదు చూడు అది.
చదరంగా అంటే దిగేస్తుంది.
ఫ్రెండ్స్ చాలా సేపటికి గిరిగాని పెట్టాడు మా బామర్ది. సూపర్. అన్నీ ఇలాంటి చేపలు అంటే బాగుంటుంది, కానీ ఈ చేపలన్నీ అంతరించిపోతున్నాయి ఇప్పుడు. రేరుగా దొరుకుతున్నాయి, ఇప్పుడు దొరకడం లేదు ఇలాంటి చేపలన్నీ.
కానీ ఖచ్చితంగా దొరకచ్చు ఎడకే.
ఫ్రెండ్స్ చందమామ బీడ్స్ అంటారు వీటిని. ఎంత వైట్గా ఉంది చూడండి.
ఫ్రెండ్స్, ఇలాంటి అరుదైన చిన్న జాతి సంబంధించిన చేపలన్నీ అంతరించిపోతున్నాయి. గిరిగేని, చందమామ చేప, సన్న చేపలు అలాంటివన్నీ. ఎందుకంటే మన సైడ్ అంతా ఇప్పుడు క్యాట్ ఫిష్ అనేసి ఒక చేప సంచరిస్తుంది.
చూపించనన్న.
ఆ చేప వల్ల సన్న జాతి సన్న జాతికి సంబంధించిన చేపలన్నీ చాలా వరకు తగ్గిపోయినాయి మన సైడు. ఫ్రెండ్స్, నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. క్లైమేట్ అయితే చల్లగా, పైన మబ్బులు, చుట్టూ గ్రీన్గా, చెరువు అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా సరదాగా అనిపించింది ఈరోజు. చేపల వేట అంటే ఎవరికైనా చాలా సరదాగా ఉంటుంది. చాలామంది పట్టాలనిపిస్తుంది కానీ టైం కుదరదు, అలాంటివి చేయలేరు కూడా పాపం.
గో అవి కూడా వదిలేస్తావు దాన్ని, అన్ని నీళ్ళకి ఎత్తుకుని నీళ్ళు ఎగిరినట్టు నీళ్ళు పడిపోతాయి. ఇంకా గో ఇక్కడికి రా, గో ఇటు ఇసిరేస్తున్నాడు. నువ్వు ఎందుకు లే, అదే ఎగిరిందంటే నీళ్ళ పడటమే. అమ్మా ప్లేట్ ఎత్తి పడతాడు మా చిన్న. ఫ్రెండ్స్, మా వాడైతే ఎరగదీస్తున్నాడు చేపలు పట్టే దాంట్లో. తీరా తీరా విరగది, చేపే ఉండకూడదు, ఏం చేస్తావు? వా వా తీ ఎరగది. ఏం చేపరా? ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇవే పట్టింది. అది చూపినా బాగా దానిలో అది చూపి. ఫైనల్గా ఇవే దొరికిన చేపలు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ కోసం చాలా కష్టపడుతున్నామండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసేది మర్చిపోవద్దు ప్లీజ్ అండి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పడిన చేపలు ఇవి. టైం వచ్చి ఫైవ్ అవుతా ఉంది ఈవినింగ్. పడింది ఇవి. రా చూపిస్తాను చేపలు. ఫైనల్గా ఇవే పడిన చేపలు వచ్చి లాస్ట్కి. ఇవి సన్న చేపలు, ఇవి కొంచెం పెద్దవి. ఇవి పెద్ద చేపలు కొంచెం, ఇవి సన్న చేపలు. ఇవి నేను ఎత్తుకుంటా ఉన్నాను. ఈ చేపలు వచ్చి నేను ఎత్తుకుంటున్నాను. ఈరోజు వీటి కోసమే నేను ఎంత దూరం వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, సక్సెస్ అయింది ఈరోజు చేపల వేట. Okay done.